నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని భారతీయులకు కొత్త రూల్స్ అయితే అమల్లోకి రావడం జరిగింది. ముఖ్యంగా ఆర్థిక రంగానికి సంబంధించి ఈ కీలక నిబంధనలు రావడం జరిగింది. వివరాల్లోకి వెళితే నవంబర్ 1, 2025 నుంచి భారతదేశంలో పలు కొత్త ఆర్థిక నిబంధనలు అమల్లోకి వచ్చాయి. బ్యాంకింగు, ఆధారు, జిఎస్టి, క్రెడిట్ కార్డులు, పెన్షన్ వ్యవస్థపై ప్రభావం చూపే ఈ మార్పులు కువైట్లో నివసించే భారతీయులకు చాలా కీలకము. వివరాల్లోకి వెళితే భారత బ్యాంకింగ్ చట్టాలలో చేసిన సవరణల ప్రకారం ఖాతాలు, లాకర్ల కోసం నామినేషన్ ప్రక్రియను సరళీకృతం చేశారు. ఇకపైన ఖాతాదారులు గరిష్టంగా నలుగురు నామినీలను నియమించవచ్చు. వారికి నిర్దిష్ట వాటాలను కేటాయించవచ్చు, వాళ్ళకు శాతాలను కేటాయించవచ్చు. అలాగే బ్యాంకింగ్ వ్యవస్థలో మనం చూసుకుంటే నామినీ అంటే ఒకరినే పెడతామన్నమాట. ఇకపైన నలుగురిని పెట్టవచ్చు. అలాగే వారికి ఎంతెంత వాటా అని చెప్పేసి మీరు ఆ వాటాను కూడా అయితే నలుగురికి సమానంగా ఇవ్వవచ్చు అనమాట. ఒకరు అందుబాటులో లేనప్పుడు తదుపరి నామినీని కూడా సెట్ చేయవచ్చని చెప్పేసి కొత్త నిబంధనలు తెలుపుతూ ఉన్నాయి. అలాగే ఎన్ఆర్ఐ అకౌంట్లు కలిగిన వారు నామినేషన్లను ఆన్లైన్ లేదా ఈమెయిల్ ద్వారా తక్షణమే అప్డేట్ చేయండి. భవిష్యత్తులో న్యాయపరమైన చిక్కులు రాకుండా ఉండేందుకు మీ యొక్క రికార్డులను భద్రపరచుకోవాలి. ఆధార్ కార్డులో అప్డేట్ నిబంధనలు కూడా తెలియజేయడం జరిగింది. యుఐడిఏఐ ఆధార్ అప్డేట్ ప్రక్రియ ఫీజులను కూడా మార్చడం జరిగిందనమాట. పిల్లలకు ఉచిత బయోమెట్రిక్ అప్డేట్ను ఏడాది పాటు ఉచితంగా ఇస్తూ ఉన్నారు. అలాగే పెద్దలకు మనం చూసుకుంటే డెమోగ్రాఫిక్ అప్డేట్కు 75 రూపాయలు, బయోమెట్రిక్ అప్డేట్కు 125 రూపాయల ఫీజు ఉంటుంది. అలాగే పెద్దలు ఇకపైన ఎటువంటి డాక్యుమెంట్లు లేకుండానే ఆన్లైన్లో అప్డేట్లను పూర్తి చేయవచ్చు. కువైట్లోని తల్లిదండ్రులు తమ పిల్లల ఆధార్ వివరాలను ఆన్లైన్లో అప్డేట్ చేయవచ్చు. యూపీఐ బ్యాంక్ సేవలు ఇబ్బంది లేకుండా ఉండేందుకు పెద్దలు తమ ఆధార్తో లింక్ అయిన మొబైల్ నెంబర్ మరియు చిరునామాను సరిచూసుకోవాల్సి ఉంటుంది. అలాగే జిఎస్టికి సంబంధించి కూడా కీలక సవరణలు చేయడం జరిగింది. జిఎస్టి వ్యవస్థలో భారీ మార్పు. భారతదేశంలో జిఎస్టి స్టాంపులను 4 నుంచి 2 ప్రధాన రేట్లకు తగ్గించారు. విలాసవంతమైన హానికరమైన వస్తువులపైన ప్రత్యేకంగా 40% జిఎస్టి విధించబడింది. అలాగే 12% మరియు 28% స్లాపులు రద్దయ్యాయి. అలాగే విలాస వస్తువులపైన, దిగుమతి చేసుకునే వస్తువులపైన ధరలు పెరిగే అవకాశం ఉంది. ఆన్లైన్లో షాపింగ్ చేసే ఎన్ఆర్ఐలు కొత్త జిఎస్టితో సహా ధరలనైతే మీరు ఒకసారి చెక్ చేయాల్సి ఉంటుంది. కువైట్ ఎన్ఆర్ఐలకు పేటిఎం యూపీఐ సదుపాయం గురించి అయితే తెలపడం జరిగిందనమాట.
పేటీఎం యూపీఐ సేవలు ఇప్పుడు కువైట్ మొబైల్ నెంబర్లతో లింక్ అయిన ఎన్ఆర్ఐ, ఎన్ఆర్ఓ ఖాతాలకు కూడా అందుబాటులోకి వచ్చాయి. భారత్లోని కుటుంబ సభ్యులకు ఫారెక్స్ ఫీజులు లేకుండా తక్షణమే నగదు బదిలీ, అలాగే ఆన్లైన్ షాపింగ్కు సౌలభ్యం, క్యూఆర్ కోడ్ చెల్లింపుల ద్వారా ఆన్లైన్ షాపింగ్ సౌలభ్యం. అలాగే ఇతర దేశాలు మనం చూసుకుంటే Saudi Arabia, Qatar, Oman, UAE, UK, US వంటి 11 ఇతర దేశాలలో కూడా ఈ సేవ అందుబాటులో ఉంది. అలాగే పెన్షన్లకు సంబంధించి లైఫ్ సర్టిఫికేట్ గడువును కూడా పెంచడం జరిగిందనమాట. నేషనల్ పెన్షన్ సిస్టమ్ నుంచి యూనిఫైడ్ పెన్షన్ స్కీములోకి మారే గడువును నవంబర్ 30 వరకు పొడిగించారు. ప్రస్తుతం కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్లు కానీ ఆధార్ అప్డేట్లు ఏవైతే ఉన్నాయో వెంటనే చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంకింగ్ వ్యవస్థలో చూసుకుంటే కానీ నలుగురు నామినీలను అయితే నియమించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.